ఆ నూనెలో గారే కానీ పైకి తేలుతుంది చూద్దామా అని వస్తుందా చూద్దామా నుంచి ఆ స్వీట్లు తిన్నారంటే ఆ ప్లేట్ దొరకట్లేదు ఎక్కడ దొరికినంత ఈజీగా నీకు ప్లేట్ చేపట్టు చేపట్టు బొచ్చు మొచ్చి అటు ఇటు తిప్పిపోతే అటు ఇటు అని తిప్పుతారు నా తమ్ముడు చాలా ఆకలి అరే జిడ్డుమోహన్ చూసి బాండి అనుకున్నారా వేసాను అమ్మమ్మా ఆ గెరట్ చూస్తే ఏం గుర్తొస్తుంది మన స్కిట్ గుర్తొస్తుందిరా అన్ని బొక్కలే స్కిట్ లో పెద్ద బొక్కవరు భాస్కర్